ఋషి వసుధారని ఇక్కడి నుంచి వెళ్ళమని, కాలేజీ ప్రమాదంలో ఉందని, గవర్నమెంట్ పరం అవుతుందని, మీ శత్రువులు కాలేజీని స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నారు, మీ అక్కడున్న స్టూడెంట్స్ ఇబ్బంది పడతారు, మీకు ఏ బాధ లేదా, ఇక్కడ ఋషి సార్ ఎవరు లేరు, నేను రంగాని, మీకెందుకు అర్థం అవ్వట్లేదు, అయినా నా మీద అనుమానంతోనేగా ఇప్పుడు దాకా మీరు మీ వాళ్ళకు కూడా చెప్పలేదు ఇక్కడ ఋషి ఉన్నారని, మీకు కూడా డౌటే కదా అని అంటూ ఉంటారు వసుధారని. వసుధార మాత్రం ఎందుకలా మాట్లాడుతున్నారు సార్, అది వేరు ఇది వేరు, మీరు వస్తానంటే ఇప్పుడే వెళ్దాము ఇక్కడి నుంచి, మీరే నా ఋషి సారు అంటే మీకు కాలేజీ ప్రమాదంలో ఉన్న అవసరం లేదా అంటే లేదు, నాకు మీరే ముఖ్యము, అది వేరు ఇది వేరు అని చెప్తున్నాను కదా, ఇప్పుడే వెళ్ళిపోదాము రండి సార్ అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది వసుధార. ఋషి మాటలకు చాలా బాధపడుతుంది. వెళ్దాం పదండి అంటే మీకు ఎంత చెప్పినా అర్థం కాదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయి శైలేంద్రని కలుస్తాడు. శైలేంద్ర చెప్పిన మాటలకి మీ అమ్మమ్మకి ఆపరేషన్ చేయించాలి, డబ్బులు చాలా అవసరం కదా, ఆ డబ్బులు నేను ఇస్తాను కోటి రూపాయలు, అయినా డబ్బులు నాకెందుకు ఇవ్వాలని అనుకుంటున్నారు మీరు, అసలు మీరు నాకెందుకు డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారు, ఋషిలాగా నేను ఎందుకు నటించాలి అని అడుగుతాడు రంగా. దానికి శైలేంద్ర కాలేజీ ప్రమాదంలో ఉంది, నేను ఎండి కావటానికి అడగడం లేదు, అక్కడున్న స్టూడెంట్ భవిష్యత్తు కోసం అడుగుతున్నాను, నువ్వు కాకపోతే వేరే వాళ్ళు వస్తారు అన్నట్టుగా మాట్లాడుతుంటే ఇంకా ఋషిని కన్విన్స్ చేస్తాడు. ఋషి చివరికి సరే అని చెప్తాడు. శైలేంద్ర సంతోషపడతాడు. ఈలోగా వసుధార నిద్రలేచి అక్కడే ఉన్న తన చేతికున్న ఉంగరాన్ని వెతుకుతూ ఉంటుంది. ఏంటి నేను ఇక్కడే పెట్టాను కదా, ఎక్కడికి వెళ్ళిందని. ఋషి వాళ్ళ బామ్మ వచ్చి ఏంటమ్మా అంటే ఉంగరం పోయిందని వెతుకుతున్నానని చెప్తుంది. ఉంగరం ఎక్కడికి పోదు అనగానే బామ్మ అది ఉంగరం కాదు, నా ప్రాణం, మా ఇద్దరి ప్రేమకు గుర్తు అని చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, కంగారు పడకు అని చెప్తూ ఉంటుంది. అయినా సార్ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతుంది వసుధార బామ్మని. బుజ్జిని తీసుకొని ఏదో పని ఉందని రాత్రే బయటికి వెళ్ళాడు అంటే ఎక్కడికి వెళ్ళారు అదేమీ చెప్పలేదు, వెంటనే వస్తానని వెళ్ళారు. అయినా సారుకు ప్రమాదం అయితే ఎందుకు వెళ్ళారు అంటే నా మనవడికి ప్రమాదం ఏంటి, నా మనవడే వాళ్ళకు సమాధానం చెప్తాడు, మంచివారికి మంచివాడు, చెడ్డవారికి చెడ్డవాడు, అసలు నా మనవడంటే ఏమనుకుంటున్నావు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి వసుధార ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇలా అంటుంది వాళ్ళ బామ్మ, ఇప్పుడే వస్తాను ఉండు. బామ్మ లోపలికి వెళ్ళి ఒక గిఫ్ట్ బాక్స్ని తీసుకొచ్చి వసుధారకి ఇస్తుంది. ఏంటి బామ్మ ఇది అంటే రంగా నీకు ఇవ్వమని చెప్పాడమ్మా, ఇది నీ కోసమేనంట, మరి నువ్వు చూడలేదా బామ్మ అంటే ఒకరి వస్తువు నేను ఎలా చూస్తాను అని అంటే అయినా ఏమిచ్చారని అనుకుంటూ ఉంటుంది.